హలో అండి, ఈరోజు మన వీడియోలో రాగి పాత్రని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎంత నల్లగా ఉన్న పాత్రైనా సరే ఇలా తలతలలాడుతుందండి. వీటిని చాలా తక్కువ టైంలో మనం క్లీన్ చేసుకోవచ్చు. వీటిని క్లీన్ చేసుకోవడానికి ముందుగా ఒక లిక్విడ్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం ఒక ప్లేట్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు వెనిగర్ వేసుకోండి. ఇందులోనే ఒక అరచెక్క నిమ్మరసం పిండుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఏ పాత్రనైతే క్లీన్ చేయాలి అనుకుంటున్నామో ఆ పాత్రని స్క్రబ్బర్ సహాయంతో ఈ లిక్విడ్తో బాగా స్క్రబ్ చేసుకోండి. రాగి పాత్రలో వాటర్ తాగడం చాలా మంచిది అంటారండి, కానీ వాటిని క్లీన్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో మీరు ట్రై చేయండి, చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు ఇలా స్క్రబ్ చేస్తున్నప్పుడే మనకు అర్థమైపోతుందండి అవి ఎలా క్లీన్ అవుతున్నాయో. చూస్తున్నారు కదా, చాలా తెల్లగా వస్తున్నాయి కదా. ఇలా మొత్తం స్క్రబ్ చేసుకున్న తర్వాత ఒకసారి వాటర్తో కడిగేసుకుని మనం రెగ్యులర్గా వాడే విమ్ జెల్తో దీన్ని మరోసారి స్క్రబ్ చేసుకోండి. ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు మీకు బిందె కూడా క్లీన్ చేసి చూపిస్తానండి. రాగి బిందె లోపల కూడా నల్లగా ఉంటుంది కదండి, అందువల్ల ఈ లిక్విడ్ సహాయంతో లోపల బయట రెండు వైపులా కూడా చక్కగా స్క్రబ్బర్ సహాయంతో ఈ విధంగా రుద్దేసుకోండి. ఇప్పుడు వాటర్తో కడుక్కొని విమ్ జెల్తో మరొకసారి స్క్రబ్ చేసుకొని వాష్ చేసుకోండి. ఇలా చక్కగా వాష్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్తో ఒకసారి తుడిచేసుకొని పక్కన పెట్టుకొని వాడుకున్నామనుకోండి, ఎటువంటి మచ్చలు లేకుండా రాగి పాత్రలు శుభ్రంగా ఉంటాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు కూడా bye bye. Thank you all for watching us.